కాదు పెద్దయ్యా, ఇప్పుడు నువ్వు నా మొగున్ని మాటల మధ్యలో ఏరా అని తిట్టినావు. ఉండు, నా మొగుని ఫోన్ చేస్తాను.
అగా మా ఖురాన్ తోడు అనలేదాగా నువ్వు అనొచ్చు అంటే నాకు అనద్దు ఊకే.
ఉండు ఉండు ఉండు, ఫోన్ చేస్తాను ఉండు, నువ్వు చెప్పినావు.
నువ్వు అట్లా.
పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా.
ఏంటి పెద్దయ్య అవి?
ద్రాక్ష
ద్రాక్ష అంతా తీసి పెడతాన్నావా?
మెత్త మెత్తగా తీసేది మంచిది పెట్టుకుంటున్నాను అక్క.
నేనేమైనా పని చేసిస్తున్నాడా? నేనేమైనా పని చేస్తున్నా?
నువ్వు
పని చేస్తాలే ఏమన్నా?
వాళ్ళకి అడుగు, అవతల పక్క వెళ్ళి ఊరికి పోయి ఇంటికి పోయినారు, ఇంటికి పోయినారు. ఓ వాళ్ళు వచ్చినప్పుడు ఎవరమ్మా
మాది పామిడి.
ఏం ఇక్కడ
ఇంట్లో నుంచి వచ్చినాను, ఎవరు లేరు ఈడ. నాకు ఆకలి అవుతుంది, ఎవరు కానీ ఏం పెట్టలే. దానికి ఏమైనా పని చేస్తానా ఇస్తారేమో అని.
ఇస్తారు,
ఇస్తారా?
మా నెలకి ఇంత ఇస్తారమ్మా.
కాదు, ఏంటికి వచ్చినావు నన్ను అట్లేం అడగవా పెద్దయ్యా?
ఏమో అడుగుతారు,
ఆడపిల్ల బయటకు వచ్చిందంటే ఏంటికన్నా అడుగుతారు కదా.
ఏంటికి ఎక్కడ అడుగుతారు. ఇట్లా చెప్పు, దాంట్లో ఏముండదమ్మా.
నేను కూర్చుంటా ఉండు.
కదమ్మా అడుగు చెప్పు, దాంట్లో ఏముండదమ్మా.
ఏంది పెద్దయ్య, నా మూడులే ఎట్లా అంటే అట్లా తిడతాడు, కొడతా అంటాడు, ఊరూరికే కొడతాడు నన్ను. నాకు బాధ అయ్యదా, అందుకు వచ్చిన.
బాధ పిల్లలు లేరా నీకు? పిల్లలు కాలేదా?
ఉన్నారు, పాప ఉంది.
మళ్ళా పాప విడిచిపెట్టి వస్తే ఎట్లాగా? పాప విడిచిపెట్టి వస్తే ఎట్లమ్మా?
ఎట్లా అంటే ఇంకేం చేస్తావు?
వీళ్ళు పాప తోలుకురావాలా?
కాదు, ఏంది అన్నీ చేసి పెడతా ఇంట్లో. అయిపోయి ఏం అడిగినా తెచ్చిస్తా.
ఏమట్లా తాగుతాడా?
తాతాడు పెద్దయ్య.
ఓ అదే వచ్చింది రోగం.
కాదు, తాగుతాడు కదా, ఒకడే తాతాడు నాకు ఇక్కోకుండా, ఒకడే తాతాడు నాకు ఇక్కోకుండా.
తాగుతాడా?
నాకు ఇల్ల కదా రొంతన్న.
అయ్యల్లా అయ్యల్లా
అట్లా కాదు, మంది ఎవరన్నా ఇస్తారు అట్లా ఆడపిల్లలకి?
మంది ఆడపిల్లలకి ఎట్లా ఇస్తారమ్మా?
మళ్ళీ నేనే అడుగుతున్నా.
నువ్వే అడుగుతుండవు పోమ్మ.
అట్లా అడుగున్నా కదా, ఇయ్యాల కదా మళ్ళా
అడిగినప్పుడు ఇయ్యాల్సిందే, అడిగినప్పుడు ఇయ్యాల్సిందే.
ఈడు, అందుకు తలకాయ పగలగొట్టిన.
నా జీవితానికి ఏదన్నా అసంతృప్తి ఉందంటే అది ఇదే.
తలకాయ పలుకుతున్నావా?
అందుకు కొడుతున్నాడు ఎట్లంటే అట్లా. చేయొచ్చా అట్లా?
చేయకూడదు. చూడమ్మా ఎట్లు ఆడు మళ్ళా వచ్చినావు.
కాదు, నేను చేస్తాలే పనులన్నీ. కాదు ఉండు, ఇక్కడ చూడు పెద్దయ్య,
చెప్పమ్మా, చెప్పమ్మా.
నా మొన్న రెండు మాటలన్నా తిట్టావా నువ్వు?
తిడతారమ్మా, ఏడు తిట్టు అటు బాగా చేసుకుని తినాలని తిడతావు.
కాదు, ఎట్లా తిడతారు చెప్పు?
ఏరా అట్లా ఇట్లా మనం మాట్లాడతారు, అటు తాగేది ఇట్లా చేసి ఎట్లా?
మొగుడు నేరా అనొచ్చా?
మళ్ళీ కామన్ అంటారా?
ఏమంటారు?
అయ్యా ఇట్లా తాగి ఇట్లా అలాం చేసి ఎట్లా అని తిడతారమ్మా.
తిడతారా? ఎట్లా తిడతారు వాళ్ళు?
ఎట్లా తిడతారు? ఆడవాళ్ళు తిడతారు, ఆకలి కూడా పెడతారు ఆడవాళ్ళు. మళ్ళా
తిడతారు ఏమని?
ఎప్పుడు తాగి ఇట్లా అలాం చేస్తే ఎట్లా మా సంసారము, పిల్లలు చేతుకొచ్చిన పిల్లలు అని తిడతారు.
అదే ఏరా అనొచ్చా?
కోపం వచ్చినా అంటారు.
ఏమని?
రా, ఏం రా అంటారు, ఏం రా ఇట్లా చేసుకుని తింటే ఇట్లా.
కాదు, నా మొగున్ని నువ్వేంటికి ఏరా అంటున్నావు? కాదు, నా మొగున్ని నువ్వేంటికి ఏరా అంటున్నావు?
నీ మొగుడు కాదక్క, ఆయప్పకి అని తిట్టకూడదు అంటే చెప్తున్నాను.
కాదు, నువ్వు నా మొగున్ని ఏరా అంటున్నావే?
ఏరా కాదు నేను అనింది.
ఆ?
ఏరా కాదు నేను అనింది. నా మొగునికి అట్లా.
నీ మొగుడా?
నా మొగునికి అట్లా.
నీ మొగుడా?
నువ్వకా? నువ్వు అంటా అంటా నేను.
ఆ.
అట్లా రా, ఏ రాకి అంటకూడదమ్మా.
ఆ.
ఇంకా అది అట్లా చేసుకో అట్లా.
మళ్ళీ నా మొగున్ని నువ్వు ఏరా అంటున్నావే?
ఏ, లేదమ్మా, తప్పది.
తింటావా బాగా?
తిన పూజ ఈ పొద్దు, యా వారం పొద్దు?
ఆదివారం.
ఆదివారం. పూజకి ఏం భోంచేయండి. ఆడ అడగగా, ఆడ.
కాదు, నువ్వేమి నా మొగున్ని ఏరా అంటివి మాటల్లో? కాదు, నువ్వేమి నా మొగున్ని ఏరా అంటివి మాటల్లో?
ఏం రా, రా, నువ్వు అంటావా కానీ నేను ఇప్పుడు పెళ్ళాం అంటది రా, ఏం రా గీరా అంటది అని చెప్పిన మాట. అంటది, ఎందుకంటే కోపం వచ్చి అంటది. తాగేది అలా అంటే ఎవరు ఊరుకుంటది ఈ కాలంలో?
ఆ.
అంత మంచి ఓర్పుతో పెట్టుకో, ఓర్పు, అంత ఓర్పు పెట్టుకుని తప్పు ఆడపిల్ల.
ఆ.
ఎవరైతేనేమో
కాదు, నువ్వు తిడుతున్నావే మళ్ళీ నా మొగున్ని.
నువ్వు అనొచ్చు అని చెప్పింది నాకు.
నేను అనల్లా?
అనొచ్చు అని.
అట్లా అంటున్నావా?
నాకు అట్లా లేదమ్మా.
మంచోని కదా నువ్వు?
అట్లా ఏం లేదమ్మా. పూజ నేను.
ఆ.
తింటా, తినమ్మా, పెట్టు.
వద్దు.
తినమ్మా.
వద్దులే, తిను.
అక్క, కావాలంటే అక్క, వాళ్ళు అడగ. వాళ్ళకి అడుగు.
వాళ్ళని అడగల్లా?
అడుగు.
ఇస్తారా ఏమన్నా పని ఇప్పిస్తారా? బట్టలు అన్నీ తెచ్చుకున్నా తెలుసా నేను.
పో అక్క, ఇస్తారు పో.
కాదు, నాకి ఇటు చూడు, ఒకటి మందు బాటిలన్నా ఇప్పిస్తావా? ఒకటి మందు బాటిలన్నా ఇప్పిస్తావా?
ఏ, నేను అట్లా తాగలేదు ముందు.
కాదు, నువ్వు తాగొద్దు. నాకు ఇప్పి, నేను ఇంటికి తీసుకుపోతా.
డబ్బులు లేవు అక్క నా తన.
డబ్బులు లేవు. ఉంటే తీపిస్తాంటివే?
అక్క, ఉంటే ఏమో.
నువ్వు మధ్యలో నా మొగున్ని తిట్టినావు కదా నువ్వు.
లేదక్క, దేవుడు.
తిట్టలేదా?
లేదా? నువ్వు నీకు అని నువ్వు అనొచ్చా కానీ.
ఆ.
అయ్యా, మాట.
నాకి రొంత చెవుడు ఉంది. సన్నగా ఏందని చెప్తే గిన వినపడదు. అందుకు నాకు ఎట్లెట్లా అనిపిస్తుంది అనమాట.
ఆడ అడుగు,
ఆడ అడగల్లా?
ఉండ, మళ్ళీ పోతారు పో వాళ్ళు.
పోతాడా?
ఆడ పోయి
నా మొగున్నేం నువ్వు తిట్లే కదా?
ఏ, లేదమ్మా, దేవునితో తిట్టలేదు. మా ఖురాన్తో తిట్టలేదు అక్క. అయిపోయినా?
అయిపోయి.
అబద్ధం చెప్పు నువ్వు.
ఆ, మంచోని పెద్దయ్య నువ్వు.
అట్లా లేదు.
నిజంగా చాలా మంచోనివి.
అట్లా తిట్టినాము.
పోయిస్తా పెద్దయ్యా.
మంచిది.
A few moments later.
యాడ, యాడ పెద్దయ్య చెప్తివి? యాడ?
ఆడ అడుగుపోక.
ఆడ.
సాహెబ్ లాగా.
కాదు, ఇప్పుడు వచ్చిన వాళ్ళకి ఏందో చెప్పినావంట నేను నువ్వు.
ఎవరికి?
చెప్తాను.
ఇప్పుడు వచ్చిన వాళ్ళకి ఏందో నా గురించి నా మోన్ గురించి చెప్పినావంట?
ఏ పిలితగా అసలు ఆ మాట చెప్పలేదు. ద్రాక్ష అడిగే డబ్బులకి లూజు లేదప్ప ఇచ్చేలే లూజు.
కా నువ్వు నా మోన్ ఏరా అని తిట్టినావు కదా?
దేవుడితో తిట్టలేదగా, మా ఖురాన్ మోసుకున్నాను నేను. తిట్లే నువ్వు అనొచ్చా కానీ నేను అయ్యో.
కాదు పెద్దయ్య, నేను ఇప్పుడు నేనేమన్నా అంటే నువ్వు ఏంటికి నా మోని ఏరా అనిండేది?
అనలేదాకా నేను దేవుడి లక్ష్యంతో
వచ్చిన వాళ్ళకి ఏందో చెప్పినావంట నా గురించి?
ఏమేమి చెప్పలేదు.
అట్లా ఎవరైనా చెప్తారా?
చెప్పలేదాకా నేను ఏం చెప్పలేదు, ఏం చెప్పలేదు.
కాదు పెద్దయ్యా, ఇప్పుడు నువ్వు నా మోని మాటల మధ్యలో ఏరా అని తిట్టినావు. ఉండు, నా మోని ఫోన్ చేస్తాను.
ఆగా మా ఖురాన్తో అనలేదాకా నువ్వు అనొచ్చు అని నాకు అనద్దు ఊకే.
ఉండు ఉండు ఉండు, ఫోన్ చేస్తాను ఉండు, నువ్వు చెప్పినావు. ఉండు ఉండు, నా మోని ఫోన్ చేస్తాను.
ఆగా మా ఖురాన్తో అనలేదాకా నువ్వు అనొచ్చు అని నాకు అనద్దు ఊకే.
ఉండు ఉండు ఉండు, ఫోన్ చేస్తాను ఉండు, నువ్వు చెప్పినావు. ఉండు.
పిలిపంపి నేనేంటంటాను నీ మొగుడు మొగ్గుమన చూసినా నేను అగా నేను నా ముందు రావద్దు అసలు.
చెప్తా, అదే చెప్తాను ఉండు. ఉండు ఉండు.
పెద్ద కాడ ఎప్పుడు వచ్చి కాదు పెద్ద ఎక్కడ చూడు ఊరికి నేను అసలు అనేది అట్లా అడుగు ఎప్పుడో 24 గంటలు వచ్చేవాడు నేను అట్లా ఇలా. ఏమో అక్క నేను
ద్రాక్ష ఎంత అని అడిగినా ఏం చెప్పలే. నేనేందో నా కష్టాలు చెప్పుకుంటే నా ముని ఏరా అని తిట్టినాడు.
నేనేమరా నేను అనేవాడమ్మక అనేవాడు కాదాక.
అట్లనే వాడు కాదు.
కాదా, ఆడికి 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 బొమ్మన్నాడు, ఆడికి ఆడేందో మండిలో ఉంటాడు అన్నని చెప్పినాడు.
అడిగా యాడ మండిలో ఉంటానప్పా అంటే అడిగాక అని చెప్పినాను నేను అంతే. ఇంకేం లేదు.
కా నా మోని అట్లా తిట్టచ్చా ఎవరన్నా?
నేను
తిట్టారు.
నీ మొగుడు ఏం ఆడినాడు?
తిట్టేదాకా అట్లా
ఊర్లో ఉన్నాడు.
నేనే తిడతానాక.
అట్లా వాడు కాదు, మామూలుగా ఊరుకుంటా.
అడుగు ఎప్పుడు వచ్చి ఈడ ఉండవు నేను.
కానీ కల్లా అప్పుడు వస్తాడు, తీసుకుంటాడు, పోతాడు.
అట్లా లేదాక.
ఏమైంది పెద్ద చెయ్యికి?
చెయ్యి ఇరిగిండి ఎక్కడ ఏంటే
అయ్యా కాకుండా నా మోని ఫోన్ చేస్తా నేను.
ఆగా ఏంటి చేస్తావాగా అగా అట్లా
వాడు కాలేక కాదు,
లే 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 లే.
కూడా అగా అగా నేను ఏం అనలేదు, నీ కాలు మొక్కమని మొక్కుతాను నేను. అట్లా కూడా కాదాకా.
కా నువ్వు ఇట్లా రా, చెయ్యి నొప్పిస్తున్నాడు, కూర్చో
అట్లా లేదాకా నేను అట్లా కూడా కాదు,
వాడు కాదక్క.
కూర్చోడా కూర్చో పెద్దయ్యా.
అట్లా కూడా కాదు. అడుగు. నేననుకంటానా నీకే, నేననుకంటాను నేను అనలేదమ్మా, నేను తిట్టలేదు.
నువ్వు ఇప్పుడు నేను తిట్టినా నా మోని నేను తిట్టినా,
నేను నీ చేతుల మీద మొక్కమని అట్లా నేను తిట్టేవాడు కదా.
అలా ఫోన్ నెంబర్ ఉంది, నీ మోని ఫోన్ నెంబర్ అయిపోయింది.
నాకు అసలు ఎవరో అడిగితే తెలీదా.
నా ఫోన్లో నేను నా మోని ఫోన్ చేస్తాను అంటున్నా, ఏంటి తిట్టాలి?
ఏం నేను
ఇప్పుడు నా కష్టం చెప్పుకున్నా, నువ్వు ఏ రానని ఏంటి తిడతావు?
నేనేం రా నేను అనలేదాకా. నేనేంటంటానాక ఈ మనీలో చుట్టూ పల్లీలో అందరికి అడుగు. అట్లా కూడా కాదు నేను అడుగు పెద్దగా ఎప్పుడు 20 రోజులు ఈడ పనుకున్నా నేను అనలేదాకా.
నువ్వు నా మోని ఏరా అన్నావా లేదా?
మా ఖురాన్ మోసుకోమంటే మోసుకుంటాను, మోసుకోమంటే మోసుకుంటాను, అయిపోయినా ఇంకా.
చూడు ఎట్లా చెప్తాడు.
అడుగు.
కా పెద్ద చెయ్యికేమైంది?
చెయ్యి ఇరిగిండక్క,
ఏమైంది?
పడింటే పడింటే
ఆ బీడి ఉంటే ఒకటి తావా?
బీడి తాగను నేను,
మందు తాగుతావా?
మందు తాగను, బీడి తాగను, ఏమి తాగను.
మంచోని పెద్దయ్య నువ్వు. చూడు గాలికి వంతెన ఎగిరిపోతుంది ఈడ. ఉండు ఫోన్ చేస్తా ఉండు.
అగా నేను చేయొద్దమ్మా, నీ మొక్కుంటాను, కాలు మొక్కమని మొక్కుతాను నేను, అట్లా కూడా కాదు
నాకు అవన్నీ చెప్పొద్దు, నువ్వు అన్నావా లే
పెద్ద. ఆ చెప్పపోయాంకి అక్కకి లేదా ఆ మండి ఆపుతా పోతుందని అట్లా అబద్ధం చెప్తాను. అట్లా కూడా కాదక్క నేను కాదాక దేవునితోడు యా మండి దగ్గర తోడుకోపోగా నేను అట్లా కూడా కాదు.
కాదా?
ఏమక్క, లేదక్క, వద్దు వద్దు.
ఉండు ఉండు, ద్రాక్ష అయింది. అడా వీడియో తీసుకున్నాం అంతే, ఏం లేదు.
వద్దక్క, యాది తీయద్దక్క.
లేదు తీయలేదులే.
అక్క.
ఏమనుకోద్దు పెద్దయ్య, ఊరికే అట్లా చెప్పిన.
అక్క, ఏమనుకునే.
అట్లా ఏదన్నా అనుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి అనుకున్నాము. కామెడీ నవ్వుకుండేకే.
అట్లే కానీ, అట్లే కానీ, అట్లే కానక్క.
ఏది నవ్వు మళ్ళా? యాళ్ళేలే పెద్దయ్య, ఏది నవ్వు ఇట్లా చూడు.
లేదులేక,
బాధ అయిందా?
ఏం బాధ లేదక్క.
కాదు పెద్దయ్య, ఊరికే నవ్వుకుండే కంటిమి.
ఏం లేదులేక.
కాదు ఇక్కడ చూడు, నా కల్లా, నా కల్లా చూడు.
ఏం లేదులేక. ఏం లేదులేక అక్క అంటాను కదా.
100 రూపాయలు ఇచ్చేద్దాక,
అట్లా కూడా కాదు.
100 రూపాయలు ఇచ్చేద్దాక. మళ్ళీ ఆ కేజీ ఎంత మోయిన్ రూపాయలు ఖర్చు అమ్మ.
యాడలేదులే, ఊరికే కామెడీ వీడియో తీసుకుందామని అనుకుంటా అన్న.
లేదన్నా, ఊరికే చెప్తాను. లేదా కాడ ఆగు, పెద్ద 24.
తెలుసులే పెద్దయ్య, నాకు తెలుసులే, ఊరికే అన్నా నేనే.
ఉండు, ఒక 50 నీ అక్కడ పో.
లేదు, పర్లేదన్న.
వద్దు వద్దు, డబ్బులు కాదు ఏం కాదు పెద్దయ్య, ఊరికే అట్లా వచ్చినాం అంతే. ఇక మార్కెట్ చూసుకుందామని, ఒకడే ఉన్నావు కదా నవ్వుపిద్దామని చెప్పి వచ్చిన.
సరే సరేలే.
ఏం కాదులే, అట్లేం అనుకోద్దులే, ఊరికే అట్లా అన్నాను పెద్దయ్య.
అట్లే కానీ మంచిది.
పైసా.
And her gold is not in her. She's a